హాయ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి చిన్న చేపలతో చేపల పులుసు చేశానండి. సేమ్ ప్రాసెసే, కాకపోతే ఈ చేపలు కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. వాళ్ళు అమ్మే వాళ్ళు చెప్పింది ఒకసారి ఈ ఫిష్ని ట్రై చేయండి చాలా బాగుంటుంది అని. దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటే కొంచెం చూసుకొని తినండి అన్నారు. సరేలే ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా కూడా చూద్దామనేసి తీసుకున్నాము. అయితే దీనికి నేను ఎప్పట్లానే చేశానండి ప్రాసెస్. కాకపోతే కొంచెం తిరువాతలో నేను కొంచెం పచ్చిమిరపకాయలు, ఆనియన్ వేసి అల్లం పేస్ట్ వేసాను. ఇంకా మామూలుగానే నేను ఆనియన్స్ కాల్చి పెట్టుకుంటాను ముందే నేను పొయ్యి పైనే. దానిని కట్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో కొద్దిగా వేసాను. కొబ్బరి పొడి బాగా వేసాను. అలాగే మునగాకు పొడి కూడా వేసానండి. ధనియాల పొడి అన్నీ దాంట్లోనే వేసేసి నేను మిక్సీ పట్టేసుకున్నాను. అట్లే కొద్దిగా మెంతులు, జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తానండి నేను, బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. ఇట్లా పేస్ట్ అయిన తర్వాత నేను అదే తిరువాతలోనే వేసాను. కొంచెం గట్టిగా పేస్ట్ చేసుకున్నాను కదా, మిక్సీలో మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసి కలిపి మళ్ళీ దీంట్లోనే వేసేసాను. అంతా సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ ఉంటుంది మొత్తం. కానీ ఫిష్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా. ఇట్లా చిన్న చిన్నవి దొరికితే మాత్రం చాలా బాగుంది. కొంచెం ముళ్ళులు ఉంటాయి కానీ పిల్లలకు సెట్ కాదు, మనం తినొచ్చు ముళ్ళులు తీసుకొని, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఫిష్ ముక్కల్ని వేయాలి, అంతవరకు వేయొద్దు. దాని తర్వాత దాని మీద కొద్దిగా నేను కసూరి మేతి వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందనేసి. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుందండి. అసలు టేస్ట్ తిన్నాక అసలు ఇంకా అసలు ఎప్పుడు ఇట్లనే తెచ్చుకోవాలి అన్నంత మంచిగా ఉన్నాయి ఫిష్ కూడా. ఎప్పుడు కూడా ఫిష్ని గంటతో కలపొద్దండి, ఎందుకంటే అది ఫిష్ ముక్కలు చినిగిపోతున్నాయి అన్నమాట. ఇవి ఇంకా చిన్న ఫిష్ కదా, ఇంకా ఎక్కువ చినిగిపోతాయి అనేసి నేను ఇలాగే కలిపాను. ఇట్లా గిన్నెనే తిప్పాలి, తిప్పడంలోనే అవే కలిసిపోతాయి అన్నమాట అన్నీ. ఆనియన్స్ కాల్చి పొయ్యి మీద కాల్చి పేస్ట్ చేస్తేనే దాని ఫ్లేవర్ బాగుంటుంది. డైరెక్ట్ వేస్తే అంత ఫ్లేవర్ అనిపించదు నాకు. అందుకే నేను ఎప్పుడైనా కాల్చే వేస్తాను. చూడండి ఎంత మంచిగా ఉడికిపోతున్నాయో.
ఫిష్ ముక్క కూడా చాలా గట్టిగా బాగుందండి అసలు. అంటే బ్రతికున్నాయి చేపలు కాబట్టి ఏమో చాలా టేస్ట్ అనిపించింది.
తినొచ్చు.
అంతే, రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe.
నేను రానబ్బా.